మేము ఇప్పుడే పన్నుండి వచ్చాం అన్నానికి, సిమెంట్ పనికి పోయి.
చచ్చేలేగా యూట్యూబ్లో వచ్చింది చూడు.
మేకులది కదా అది, బాగా వస్తుంది కొట్టు. మా భార్య అయితే రాయికేసి రుద్దుతూ ఉండేది.
చెంచాతో తీసేవాళ్ళు, ఇప్పుడు ఇది బాగుంది.
ఈసారి జియో మార్ట్లో వినకుండా పోయినప్పుడు కొనుక్కోరాజు. ఏ ఎలాగ చూపి అంటే అది అమ్మరా?
అమ్మరయ్యా ఇక్కడ వెనకొండలు అమ్మరు, ఆన్లైన్లో బుక్ చేయాలి. 300.
300 అయిందా? ఇవి కూడా మేకులేగా?
మేకలే మనం కొడితే ఉండవు అవి, అవి మిషన్ ద్వారా కొట్టి.
అదేలే.
వానకల్లా గుచ్చుకోకుండా పెలుసు వరకే వస్తుంది.
తీసినావు కానీ ఫోటోలు.
ఎంతసేపు వస్తుంది? ఉందిగా పక్కన. అమ్మా జ్వరం వచ్చిందంటగా, తగ్గిందా?
బాగున్నాత? మా చిన్నత్త అండి, మా అత్త వాళ్ళ చెల్లెలు శివరామ. ఎప్పుడు వచ్చారు? ఏం ఎత్తకుండా
ఏ తగ్గిపోయా జ్వరం అంట.
జ్వరం తగ్గుతుంది.
తగ్గిందా మరి?
బాబాయ్ రాలా?
లేదా సుబ్రహ్మణ్యం దగ్గర చూపించుకుంటావా?
బాగానే.
బాగానే ఉందా? ఏం ప్రేమ, ఏం దేశం పోలా?
ఎందుకయ్యా
దేశం పోతా అంటివే,
దేశం
విజయవాడ పోతా అంటే కదా.
నాకు జ్వరం తగ్గింది నన్ను టాంకి.
ఫంక్షన్లు తిరిగి రాకూడదా? ఇంకా 4-5 ఫంక్షన్లు ఉంటాయి.
జ్వరమా?
బాగా అనేది అన్ని ఊర్లు తిరుగుతూ ఉందా మరి? తమ్ముడు చెప్పి, మా తమ్ముడు చెప్పి ఇటు పక్కుండు
బచ్చలేదు.
వచ్చిందుకు.
పిచ్చి గాడు ఉన్నాడు.
ఇప్పుడు పులుసు ఫ్రై రెండు చేస్తావా?
ఫ్రైగా మొత్తం పులుసే.
మొత్తం పులుసేనా? ఎట్లా చెయ్యి. ఇంకా నువ్వు కేజీ తీసుకుంటా అన్నావు, ఆ 2 కేజీలకే చూడు ఎన్ని ముక్కలు వచ్చినాయో. ఈ చేపలు 2 కేజీల పైన తీసుకుంటేనే కూర అయ్యేది, లేకపోతే అవ్వదు. తెల్ల చేపలేకమ్మా ఇవి, ముళ్ళు తక్కువ ఉంటాయా?
తెలగే ముళ్ళు తక్కువ.
పిల్లలు తింటారులే, మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
పని పోయి ఇప్పుడే వచ్చా, కష్టం లేదా ఉల్లిపాయలు వేసి వ్యాపారం వచ్చిందని చెప్పింది.
ఏం సరిపోతాయి ముగ్గురు పిల్లలు తింటే? ఒక కేజీ వేసుకోక.
సరిపోతులే. రామాయ్ ప్లేట్ తెచ్చుకో. ఆంటీ వేసి తీసుకో.
మెత్తంగా ఉన్నాయి.
ముక్క అంతేలేమ్మాయి, ముక్క అంతేది. గులకమ్మ చేప మద్దు కాదు.
అవి తెల్లవారుజామున బట్టి ఉంటారు మరి.
తెల్లారు తెల్లారి నాకు పట్టినయే అంటే గులకమ్మ చేప కాదు, ఐసు పెట్టలే.
అదేలే
వద్దులే.
తీసుకుని ఇట్లా పెట్టి ఇక పడే పొమ్మల పట్ట తీసిపోయి ముందు కొట్లో పడే.
ఎంత
400.
మిషన్ డబ్బులు
ఒక 50 తక్కువ చేసుకుని ఆంటీ.
400 చేపలు
లేపు.
లేకపోతే చేపమ్మ ఏం సరిపోవాలి.
జాగ్రత్త మంచి.
ఆంటీ అటు పోయేసరికి నువ్వు పులుసు కానీ అలా ఆంటీ పెడుతుంది.
ఏదువా నాని మట్టి కొట్టుతూ ఉందా?
ఇప్పుడే పని పోయి వచ్చింది మేము, పొద్దుననగా పని పోయి వచ్చాం.
మంట ఆ అత్తమ్మ చూసి వచ్చిందంటే
కూర్చోండి. సరే చూసి రాపండి మరి తొందరగానే. మరి శుభ్రం కడుక్కో అమ్మ ఇంట్లోకి ఎందుకు ఇంకా
పట్టుకో, తెపాలు తీసుకొస్తా.
తీసుకున్నారా?
నేను పట్టుకుంటా.
చేతులు శుభ్రం కడుక్కొని
ఓకేనండి. చాలా అవుతుంది చేపలు తినక. మొన్న ఎప్పుడో మొంథా తుఫాను రోజు మా చెరువు ఉప్పొంగి అప్పుడు చేపలు పట్టని చెప్పాను చూసారా, ఆ రోజు తిన్నాం. మళ్ళీ ఈరోజు రాజీకి చాలా హెల్తీగా మంచిది, పౌష్టికాహారం ఇది మాంసాహారాల్లో మాంసకృతుల్లో. ఏంది
మోటార్ వేస్తా, పట్టుకో.
తీసురా ఉప్పు కలుపు తీసురా. చేపని పెట్ట ఒకసారి, నీసు నీళ్ళు పోతాయి. ఎడంగాను ప్లేటు. మన చేతులు కాళ్ళు తెల్లగా ఉన్నాయి పాటర్ పోసినట్టు.
ఇప్పుడేగా పని నుంచి వచ్చింది.
పడుకో.
మాట ఆపుతా మేము ముందు దీన్ని నిండా పట్టు, తర్వాత దాని కళ్ళు పేసావా? ఎట్నో నీకు శుభ్రం చేయడం తప్పిందిలే, ఆంటీ శుభ్రం కూడా చేసి ఇచ్చింది.
ఎంతసేపు పట్టేదిలే కానీ మనకి.
అవును నీకని చెప్పు, రుద్దే పని లేదు ఇంకా. ఒకవేళ స్కిన్ కూడా చేస్తారు మా,
తిన్న వచ్చిద్దిలే కానీ.
అవసరం లేదులే, స్కిన్ ఉంటేనే కొంచెం టేస్ట్ ఉంటుంది. ఆ తలకాయ వరకు రుద్దితే సరిపోద్ది.
ఇదొకటి కళ్ళు ప్లేస్ రుద్దితే.
సరే కడిగి శుభ్రంగా నువ్వు రెడీ మరి ఇంకా.
సరే బా.
రెడీ అయ్యి చక్కగా చేపల పులుసు టేస్ట్ అదిరిపోవాలి రాజు ఈసారి చేపల పులుసు. ఓకేనా? అన్నీ ఉండయా? ఏమైనా కావాలి తేవాలి నేను? మెంతులు మొన్న చేసింది బాగుంది, అంతకంటే ఇంకా టేస్ట్ చేయాలి.
మొన్న చేసింది బాగలా.
మెంతులు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ ఉండేగా. సరే మరి.
మనకు గాని రాకుండా ఎంత నీసు ఉందో కళ్ళు.
నీసు చాలా ఉంటుంది, ఆ ఉప్పు అనేది లాగిద్ది అనుకుంటా. బాగా కడిగి కానీ మరా రెడీ అయ్యి చేస్తావా లేకపోతే త్వరగా చేస్తావా? అట్నే
రెడీ చేస్తా.
చేయి మరి. చక్రాలు అయిపోవచ్చినాయి. మా సబ్స్క్రైబర్స్ మొన్న పోయిన వారం పెట్టాం పిండి వంటలు, చక్రాలు పెద్ద టేస్ట్ నుండి చేసిందండి, అప్పుడే అయిపోవచ్చినాయి కూడా. మా సాధుబాబు ఉదయం సాయంత్రం తింటున్నాడు, మళ్ళీ స్కూల్కి పోతా స్నాక్స్కి ఇంటికి ఉపయోగపడుతూ ఉంది.
బాక్స్
ఇంక కొన్ని మిగిలిన అడుగున తెచ్చుకుని తింటా ఉన్నా అనమాట.
చాలా దుమ్ముగా ఉంది.
మళ్ళీ చేయనా, మళ్ళీ చెయ్యి. అంటే పండగ రాబోతుందిగా, మళ్ళీ పండగకి 2.0 చక్రాలు. ఏంది కానీ త్వరగా తీవా ఏవో మనకు కమ్మ తీసుకున్నాగా చేసుకుని తినడానికి ఏంది.
ఈ చేతులు ఏంటంటే నిన్న ఇవాళ పనికి వెళ్ళాం, అది కాక బియ్యంల పని, ఒళ్ళు నలిగే పని అది. నిన్న 70% వరకు 70% నిన్నే పని అయిపోయింది. 30% ఇంకా కొంచెం మిగిలిన పొద్దునే రాజు చేపడతలేసి అన్ని ఇంట్లో పని చేసుకొని చేసేసుకున్న తర్వాత నేను మళ్ళీ గెట్లు కోయడానికి వెళ్ళాను, ఒక బార్ గెట్టు అది కోసేసి తర్వాత మళ్ళీ సిమెంట్ పనికి వెళ్ళి అది కొర బియ్యం పోసేసుకొని వచ్చేసామాట. ఇంకొచ్చిన కాంచి ఇంకా కాలు చేతులు కడుక్కున్నా ఎంత చేసుకున్నా ఈ తెలుపు అనేది పోదు, కొబ్బరి నూనె పోసుకుంటేనే వెళ్ళేది.
కొబ్బరి నూనె.
సర్లే ఇప్పుడు రాసుకుని మరి పోసుకునేది త్వర కానీ మా ఆకలి అవుతుంది, ముద్దని పోతాను వాళ్ళు వస్తారంట. మళ్ళీ పనికాడికి వెళ్ళి ఆ బాక్సులన్నీ ఓడదీయాలి, టైం చాలా అవుతుంది, అద్దం తీసిపోతారంట.
సరే చేస్తా.
మళ్ళీ వీడియో తీయడం కుదరదు, లాగా నువ్వే వీడియో తీసుకో మరి. మరి కానీ రెడీ
రెడీ అయినంత చేసిన.
రెడీ అప్ప అనుకోండి, అది పేరకపోయి పేరకపోయి రేపు మళ్ళీ చేతులు కూడా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి మామూలుగా అలా ఉంటా ఉంటాయి అన్నమాట. బెడ్రూమ్ శుభ్రం చేసేసిన తర్వాత సాయంత్రం అయిందండి, టైం వచ్చేసి 6:30 మొదలవుతా ఉంది. పని దిగేసాము. ఇంకా ఆ చేతులు సరిగ్గా కడుక్కుందాం అనుకున్నా, ఆ కాళ్ళకైనా కొత్త పీకలు అయిపోయినాయి. ఉందా కొబ్బరి? నీళ్ళు తగ్గదు. ఏం చూస్తున్నావు అట్ట? నీళ్ళు రాలా?
ఎండు కొబ్బరిలే.
ఏం మసాలా మొత్తం వేపుకున్నాను ధనియాలు. ఏ ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి అన్నావు? సూపర్గా ఉందిరా అది. ఎప్పటికప్పుడు పాకులు కొట్టుకుంటున్నావా? ఈ టేస్ట్ కూడా బాగుంటుంది రాజీ, తీపిగా ఉంటుంది కదా, ఎందుకంటే దీంట్లో కొబ్బరి నీళ్ళు ఇనిగిపోయినాయి కదా ఈ కొబ్బరిలోకి.
అవును.
సరే నువ్వు త్వరగానే మరి నువ్వే తీసుకుంటే వీడియో, నేను వెళ్ళేనా?
నీకేమైనా పని ఉంటే వెళ్ళు, నువ్వు పని లేకపోతే ఇంటికాడ.
నాకు పని ఉంది, నువ్వు చేసుకో మరి పని.
సరే.
సమోసాలు అంట
నాకు వద్దులే.
వద్దా?
ఇదే నా సీక్రెట్ మసాలా కర్రీస్లోకి.
ఏం వేసావు?
చెక్క, లవంగాలు, యాలకులు వేయలేదులే కానీ జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు, కరివేపాకు వేసా, జాపత్రి.
ఓకే. చేపలు ఉడకబెట్టావా?
మాడలేను,
నోరులేవు. ఏం చేస్తున్నావు వరక? ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టకూడదు చేపలని?
ఉడకబెట్టి పెట్టాల,
ఉడకబెట్టరా?
పులుసులో మరిగించాలి ముక్క.
ఆ విషయం మాకు తెలుసు, నువ్వేం చదువుతావని చెప్పు కదా అడుగుతుంది.
అబ్బా ఓకేనండి, బావ అయితే పచ్చేపలు తీసిన తర్వాత ఇంకా ఆంటీ అయితే క్లీన్ చేసి మనకి ఇచ్చేసింది కదా. నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. మొత్తానికైతే గరం మసాలా మొత్తం రెడీ చేసేసుకున్నాను. అల్లం, కొబ్బరి, చిన్నుల్లిపాయ కూడా పేస్ట్ నూరేసాను. ఇంకా అదేవిధంగా పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ అవి కూడా పచ్చ పచ్చగా నూరేసుకొని చేపల పులుసు చేస్తాను. నాకు అన్నీ ఇట్లా మిక్సీలో పట్టడం కానీ రోట్లో నూరుకోవడం చేస్తేనే ఆ గ్రేవీ లెక్క ఉంటే తినబుద్ధి అయిద్ది. అందుకని ఇవ్వండి, ఫస్ట్ పచ్చిమిర్చి నూరేసుకుందాం. అదేవిధంగా ఉల్లిపాయ కూడా వేసుకొని నూరేసుకుందాం. నూరుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నూరుకోవాలి, కంట్లో పడిద్ది. ఓకే అండి, చేపల పులుసులోకి అయితే ఆయిల్ అయితే పోసేసాను కదా, ఆయిల్ అయితే బాగా వేడవుతుంది. ఈ లోపు అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా టమాటా పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్నాం. అదేవిధంగా కారం, పసుపు, సాల్ట్, మన గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా పూసేసుకోవాలి చేప ముక్కలకి. సుహాస్ బాబు ఇప్పుడే అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాడు, కాడుకుంటా ఉన్నాడు. మనకి మసాలా మొత్తం అయితే ఆ విధంగా కలిపేసుకున్నాం కదా, చేప ముక్కలకు పూసేసుకోవాలి.
చేప ముక్కలకి బాగా మసాలా మొత్తం అయితే పూసేసుకోవాలి. మొత్తం పూసేసినట్టుగా పక్కకు పెట్టేసుకుందాం. తీసుకెళ్ళు. మొత్తం పూసేసిన తర్వాత కర్రీ ప్రాసెస్ చూపిస్తాను, చూద్దాం. మరి మనకైతే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. మనకి కర్రీ ప్రాసెస్ చూపిస్తాను, చూద్దాం. టమాటా పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ అయితే మనకు బాగా వేగింది కదా. కొబ్బరి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకుందాం. ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత కారం, పసుపు, కల్లుప్పు అవి కూడా వేసేసుకొని మనకి ఆయిల్ అనేది పైకి తేలడంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా వేగిన తర్వాత చింతపండు కూడా నానబెట్టేసుకున్నాం కదా, చింతపులుసు పోసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపి వేసేసుకుందాం. మనకి గ్రేవీ అయితే బాగా ఉడికేసింది కదా, చింతపులుసు పోసుకుందాం. మనకి గ్రేవీ అయితే మనకి బాగా ఉడికేసింది కదా, మనకి ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. చింతపులుసు పోసేసుకుందాం. పులుసు అయితే పోసేసాను కదా, పులుసు పోసిన తర్వాత మళ్ళీ వాటర్ కూడా పోసేసాను. ఇంక మనం ఇంట్లో చేసేసుకున్న గరం మసాలా పౌడర్ వేసుకుందాం. గరం మసాలా పౌడర్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పులుసు అనేది బాగా మరిగేటప్పుడు ఇంకా చేప ముక్కలను బెండకాయ కూడా వేసేసుకోవాలి. పులుసు బాగా మరిగేటప్పుడు చేప ముక్కలను అదేవిధంగా బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఫస్ట్ టైం ఇంకా చేప పులుసులో బెండకాయ ముక్కలు వేయడం చూద్దాం, మరి టేస్ట్ ఎలా ఉండిద్దాం. చేప ముక్కలు కూడా బాగా మ్యారినేట్ అవుతూ ఉన్నాయి. పులుసు అయితే మనకు మరుగుతూ ఉంది కదా, ఇంకా ముక్కలు వేసేసుకుందాం.
ఇంకా విధంగా ఒక ముక్క అయితే వేసేసుకుంటూ ఉందాము. వేసుకున్న ఎమ్మటనే కలిదిప్పుకోకుండా మూత పెట్టేసుకుందాం. ఇందులో 4 ముక్కలు తీసి బావకైతే ఫ్రై కూడా చేస్తా. బావకి చాలా ఇష్టం ఫ్రై అంటే. ఇంకా ఆ విధంగా చేప ముక్కలు మొత్తం వేసుకున్నాం కదా, బెండకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాం. ఫస్ట్ టైం చేస్తున్నా, బావకైతే తెలియదు మరి టేస్ట్ ఎలా ఉందంటాడో ఏమో. మరి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత చూపిస్తాను. చేపల పులుసు అయితే అమ్మో ఓ పక్క మరుగుతూ ఉంది. 4 ముక్కలు అయితే ఉంచాను చేప ముక్కలు. బావకైతే అసలు చాలా ఇష్టం ఫ్రై, ఇంకా ఫ్రై చేస్తున్నా. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడిన తర్వాత ఒక ముక్క వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. మరి సరేనండి, లాస్ట్ అండ్ ఫైనల్గా మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని దించేసుకున్న తర్వాత వేడివేడిగా కంటే చల్లారిన తర్వాతే చేపల పులుసు టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా వచ్చిన తర్వాత భోజనం పెట్టేస్తా. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా అదేవిధంగా చేపల ఫ్రై కూడా చేసేసాను. బావ అయితే ఇంకా పని నుంచి వచ్చారు కదా, భోజనం పెట్టేసేద్దాం.
పెరుగుతో తినమ్మ కొంచెం వేసుకోను.
తీసుకుని రా ప్లేట్ వేస్తా.
కొద్దిగా వేసుకో.
అసలు బెండకాయలు వేసి చాలా బాగా కుదిరింది కాంబినేషను. బావకి ఇచ్చేసేద్దాం. అయిపోయిందా?
నేను ఫ్రై కూడా చేసావా?
ఫ్రై కూడా చేసా నీకోసం. చేపల పులుసు బెండకాయలు వేసి చేసావా?
ఫస్ట్ టైం చేయడం. సూపర్గా ఉంది. రాత్రి ఇలా లేత బండలు తీసుకొచ్చాను ఒక అర కేజీ.
ఇంకా అవే వేసా. మళ్ళీ అసలు తింటావా తినవా అని చెప్పి ఎన్ని 4 గంటలు 4 వేసా. కర్రీ ఫ్రై చాలా బాగా కుదిరింది అనుకోకుండా. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. చేపల ఫ్రై ఇప్పుడు దా పెన్సికి 2 ముక్కలు పెట్టాను, బాగా తింది. ముళ్ళు కూడా తక్కువగా ఉన్నాయి, అన్నీ పెద్ద పెద్ద ముళ్ళే, చిన్నవి ఏం లేవు. బాగుందా? ఉప్పు అయితే సరిపోయినాయా? నేను నీకు పెడతా నాన్న, ఫ్రై పెడతా నీకు.
సూపర్గా ఉంది చేప పులుసు.
బాగుంది కదా? బెండకాయ తిను. సరే మరి అమ్మాయికి కూడా పెడతాను.
బెండకాయలు కూడా అద్భుతంగా ఉంది రాజీ చేపల పులుసు.
సరేనండి, చేపల పులుసు ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
కాకా.
Hi అండి మీ అందరికీ. సాయంత్రం పూట ఇంక షార్ట్ వీడియో వచ్చేసి ఉదయం 8:30కే మధ్యలో వచ్చాము బావా నేను వచ్చి, ఇదిగోండి నేను కూర్చున్నది. ఇవి అయితే పోసి మధ్యాహ్నం ఇంటికి వెళ్ళాము.
ఏటో చెప్పయ్యి భీములు.
అట్లా పిల్లర్లు అంటారా, భీములు పోసాము. అట్లా మధ్యాహ్నం కల్లా అయిపోయింది. అట్లా అయిపోయిందో లేదో అట్లా ఇంటికి వెళ్ళి కాసేపు అట్లా రెస్ట్ తీసుకుంటున్నాము.
రెస్ట్ కాదు, చేపల పులుసు తింది.
పచ్చేపలమ్మ పచ్చేపలు అని చెప్పి ఒక ఆమె వచ్చింది. మా ఆయన ఊరుకుంటాడా, ఆ పచ్చేపలు తీసుకున్నాడు. పచ్చేపలు తీసుకొని బాగా పులుసులో మరిగించి ముక్క బెండకాయలు వేసి పులుసు చేశాను. భోజనం చేసి మళ్ళీ 3 కాడి నుంచి వచ్చి ఈ విధంగా చేసుకుంటా ఉన్నాము. మార్కింగ్ వేసాడు మళ్ళీ రేపు ఉదయం పని చేయడానికి. ఓకేనా, త్వర త్వరగా మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్ళి అన్నం కూర వండేసుకొని పిల్లలకి ముగ్గురు స్నానాలు చేపించేసి మళ్ళీ చర్చికి వెళ్ళి ఉదయం లేచి అన్నం కూరలు వండుకొని మళ్ళీ పనికి రావాలి. ఇదే అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. మా కష్టం అనిపిస్తే.